Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఉదయకాలం కృపావాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుడు మరొక ఉదయాన్ని మనకిచ్చి ఈ ఉదయకాలం ఆయన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి, ఉదయాన్నే ఆయన యొక్క వాక్యమును ధ్యానించడానికి దేవుడిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. ఆమేన్. జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజు దేవుడు మనకిచ్చే కృపా వాగ్దానం పరిశుద్ధ గ్రంథం నుంచి యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 19వ వచనం. మరియు యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా, ఇకను అన్యజనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి పొందునంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్షరసమును, తైలమును మీకు పంపించెదను. ఆమేన్. ఈ ప్రభువు ఈరోజు మనకిచ్చిన అతి శ్రేష్టమైన వాగ్దానం. ఈరోజు చాలా చక్కటి రీతిలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ఇదిగో ఇకను అన్యజనుల్లో మిమ్మల్ని అవమానాస్పదముగా చేయకుండా మీ జీవితంలో 3 కార్యాలు చేస్తాను. ఒకటి ధాన్యము, రెండోది కొత్త ద్రాక్షరసము, మూడోది తైలమును మీకు అనుగ్రహిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఎందుకంటే అన్యజనులోంచి దేవుడు మనల్ని ప్రత్యేకపరుచుకున్నాడు. అన్యజనులోంచి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని వారి మధ్యలో దేవుడు ఒక నూతన కార్యము చేయడానికి ఈరోజు మనకు వాగ్దానం చేస్తున్నారు. ఈ సంవత్సరం ఈ యొక్క వ్యవసాయాల్లో అనేక రకాలుగా నష్టపోయి వేదనతో ఎలాగ ఈ పరిస్థితులని బాధపడుతూ దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నట్టే ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. ఇదిగో అన్యజనులు ఇక ఈ సంవత్సరం అవమానాస్పదముగా మాత్రము చేయకుండా ఇదిగో నీ ధాన్యమును, క్రొత్త ద్రాక్షరసం, కొత్త తైలమును నేను నీకు ఇస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని నమ్మండి, వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. వాగ్దానం ద్వారా మీరు పండిస్తున్న పంటలు నా జీవితంలో దేవుడు ఒక క్రొత్త తైలమును, క్రొత్త ద్రాక్షరసమును, కొత్త ధాన్యమును నాకు ఇస్తాడని నమ్మగలిగినట్లయితే, ఆనాడు అబ్రహాము కుమారుడైన ఇస్సాకు గెరారు లోయలో అతడు విత్తనము వేసి నూరంతల ఫలము పొందెనను ఆదికాండంలో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. అతడు కూడా గెరారు లోయలో అన్యజనుల మధ్యలో, ఫిలిష్తీయుల మధ్యలో అతడు విత్తనం వేసినప్పుడు ఆ విత్తనమును దేవుడు నూరంతలుగా ఫలింపు చేశాడు. అతనిని బట్టి అక్కడున్న అన్యజనులందరూ, అక్కడున్న ఫిలిష్తీయులందరూ అతడిని బట్టి దేవుని నామాన్ని ఘనపరిచారు. కాబట్టి ఈ ఉదయం కూడా నువ్వు చేస్తున్న వ్యవసాయ పనుల్లో, నువ్వు చేస్తున్న వ్యాపారాల్లో, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగములు ఏ ఫలములోనైనా ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, ఇదిగో అన్యజనుల్లో నిన్ను నేను ఇంకా అవమానపరచను, నేను నీకు నింద రానివ్వకుండా ఒక క్రొత్త కార్యాన్ని దేవుడు నీ జీవితంలో చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం నమ్మండి, అనేక సార్లు ఈ వాగ్దానం వినండి, అనేక మందికి ఈ వాగ్దానం షేర్ చేయండి. దేవుడు మీ జీవితంలో ఒక క్రొత్త కార్యము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని పెట్టి ప్రార్థన చేద్దాం. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహిమ కలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. ఇదిగో నీ జనులైన ప్రజలకు నువ్వు మాట్లాడుతున్నావు. యెహోవా తన జనులకు సెలవిచ్చినదేమనగా, అన్యజనులు నీకు అవమానాస్పదముగా చేయకుండా క్రొత్త ధాన్యమును, క్రొత్త ద్రాక్షరసమును, క్రొత్త తైలమును ఇస్తానని వాగ్దానం చేసావు. ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో వారి యొక్క పంటలలో ఒక నూతన కార్యమును జరిగించండి. ఎవరైతే ఉద్యోగ ఫలాల కొరకు ఎదురు చూస్తున్నారో వారి యొక్క ఉద్యోగ ఫలాలను దీవించండి ప్రభా. ఎవరైతే తైలము అనగా నీ అభిషేకం కొరకు ఎదురు చూస్తున్నారో వారి మీద నూతన అభిషేకం దిగి రానివ్వండి ప్రభా. నువ్వు చేస్తున్న వాగ్దానము అయ్యా మా జీవితంలో నెరవేర్చండి, వినుటున్న వారి జీవితంలో నెరవేర్చండి, విశ్వసించిన వారి జీవితంలో కూడా నెరవేర్చి ఫలింపు చేసి ఈ వాగ్దానం నైనా వింటున్న వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో అయ్యా ఫలింపచేసి నీ నామము హెచ్చించుకోమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.